2019లో సరిగ్గా ఎన్నికలకు కొన్ని నెలల ముందు పాదయాత్రలో పాల్గొని తిరిగి వెళ్లేందుకు వైజాగ్ ఎయిర్పోర్టుకు వచ్చిన Ys Jagan పై అక్కడే ఓ రెస్టారెంటులో పనిచేస్తున్న జనిపల్లి శ్రీనివాస్ కోడికత్తితో దాడి చేశాడు. ఈ దాడిలో జగన్ భుజానికి గాయమైంది. దీనికి ప్రాథమిక చికిత్స చేసుకుని హైదరాబాద్ వెళ్లిపోయారు జగన్. అనంతరం కోలుకున్నారు. కానీ జనిపల్లి శ్రీనివాస్ మాత్రం ఈ కేసులో ఇరుక్కుపోయారు. ఈ కేసును ఆ తర్వాత Highcourt ఆదేశాలతో ఎన్ఐఏ దర్యాప్తు చేపట్టింది. అనంతరం దాఖలు చేసిన ఛార్జ్షీట్లో Ys Jagan పై జనపల్లి శ్రీనివాస్ కోడికత్తితో చేసిన దాడి వెనుక ఎలాంటి కుట్ర లేదని తేల్చింది. జగన్కు మైలేజ్ ఇచ్చేందుకు వైసీపీ అభిమాని అయిన శ్రీనివాస్ ఈ దాడికి పాల్పడినట్లు తేల్చింది. దీంతో విజయవాడ ఎన్ఐఏ కోర్టు తీర్పు చెప్పేందుకు సిద్ధమైంది. అదే సమయంలో ఎన్ఐఏ దర్యాప్తుపై అసంతృప్తి వ్యక్తం చేసిన జగన్ సమగ్ర విచారణ చేయించాలని కోరుతూ Highcourt ను ఆశ్రయించారు. అయితే ఇలా 5 ఏళ్ల పాటు సాగిన విచారణలో తనకు బెయిల్ మంజూరు చేయాలని నిందితుడు జనపల్లి శ్రీనివాస్ పలుమార్లు పిటిషన్లు దాఖలు చేసినా కోర్టులు మాత్రం అంగీకరించలేదు. దీంతో తొలుత రాజమండ్రి జైల్లో, అనంతరం విశాఖ జైల్లో శ్రీనివాస్ మగ్గుతున్నాడు. తాజాగా తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ జైల్లో నిరాహార దీక్ష కూడా చేశాడు. అదే సమయంలో అతని కుటుంబ సభ్యులు కూడా ఇంట్లో నిరాహార దీక్ష చేశారు. ఈ దీక్షల్ని పోలీసులు భగ్నం చేశారు. చివరికి Highcourt అతనికి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. కేసుపై ఎక్కడా మాట్లాడొద్దని Highcourt షరతు పెట్టింది.